నమస్తే, SR7 TV news కి స్వాగతం. హత్యాయత్నం కేసులో ఒకరు, గంజాయి కేసులో మరొకరు అరెస్టు. 50,000 విలువ చేసే ద్విచక్ర వాహనం, 20,000 విలువ చేసే 1.5 కిలోల గంజాయి స్వాధీనం. సత్యవేడులో ఎటువంటి రౌడీయిజానికి తావు లేదు. హత్యాయత్నం కేసుకు సంబంధించి తిరుపతి జిల్లా సత్యవేడు హరిజనవాడకు చెందిన నిందితుడు సైమాన్ను స్థానిక పోలీసులు శనివారం అరెస్టు చేయగా, గంజాయి కేసులో సత్యవేడు పట్టణం దవలాయి అగ్రహారంకు చెందిన నిందితుడు శ్రీధర్ను శుక్రవారం అరెస్టు చేశారు. నిందితుడు శ్రీధర్ నుంచి 1.5 కిలోల గంజాయి, హీరో స్పెండర్ ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందులో గంజాయి కేసుకు సంబంధించిన నిందితుడు శ్రీధర్ను శుక్రవారమే కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు పంపించారు. ఈ నేపథ్యంలో హత్యాయత్నం కేసుకు సంబంధించిన నిందితుడిని శనివారం సర్కిల్ కార్యాలయంలో మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సమావేశంలో ఎస్ఐ రామస్వామి, పలువురు సిబ్బంది పాల్గొన్నారు. సత్యవేడులో ఎటువంటి రౌడీయిజానికి తావులేదు స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీ నాయుడు స్పష్టం చేశారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, మరో 10 రోజుల్లో ఆకతాయిల వ్యవహారాలను కుకటి వేళ్లతో పెట్టలించి సమూలంగా నిర్మూలించడానికి సర్కిల్ పరిధిలో రెండు ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారి పట్ల ప్రత్యేక నిఘా ఉంటుందన్నారు. ఎలాంటి రౌడీయిజానికి సహించే ప్రసక్తే లేదన్నారు. ఇటువంటి చర్య వ్యతిరేక పనులు ఎవరైనా పాల్పడితే CI mobile number 9440796766, SI mobile number 9440796767కు సమాచారం అందించాలన్నారు.
ఇన్ఛార్జ్ ఎవరు?
எடுக்கல அப்புறம்.
బుడ్డోడా సిగ్గురాబ్బా. అయ్యో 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 రే రే.
సత్యవేడు పట్టణంలో ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆకతాయిలు ఎక్కువ తిరుగుతున్నారని ఫిర్యాదులు వచ్చాయి. దాంతో స్వయంగా రంగంలోకి దిగి వారి ఆట కట్టించడం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే శ్రీధర్ అనే వ్యక్తి చాలా దౌర్జన్యాలకు పాల్పడుతున్నాడనే సమాచారం రావడంతో తన తమ్ముడు విజయ్తో కలిసి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే అతని వద్ద 1.5 కేజీ గంజాయి స్వాధీనం చేసుకుని జైలుకు పంపించడం జరిగింది. అదేవిధంగా 2 నెలల క్రిందట రౌడీ షీటర్స్ అయినటువంటి సోమన్, మళ్ళీ అతని తమ్ముడు, అతని అన్న లారెన్స్ అనే వ్యక్తులు రాత్రి సమయంలో శ్రీ సిటీ కార్మికులపైన దాడి చేసి అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళపైన హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సైమోన్ అనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతున్నది. ఈ క్రమంలోనే సత్యవేడు పట్టణంలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ప్రారంభించాము. ఆకతాయి విధవుల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాము. నేను నా సర్కిల్ తరఫున 2 టీములు, స్పెషల్ టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2 స్పెషల్ టీములు బ్రహ్మోత్సవాల ముగింపు తరువాత తన పని మొదలు పెడతాయి. పూర్తిగా చిత్ర విచిత్రమైన కటింగులు, బైక్ రేసింగులు, స్పీడ్, ఈ లైసెన్సర్స్ లేకుండా, బాగా సైలెన్సర్స్ లేకుండా బాగా స్పీడ్గా వెళ్లే వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టబడుతుంది. అదేవిధంగా గంజాయి సేవించే హాట్ స్పాట్స్ను గుర్తించడం జరిగింది. ఈ హాట్ స్పాట్స్లోనూ తర్వాత ఈ ఆకతాయి వెధవలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ రౌడీ షీటర్స్ను కౌన్సిలింగ్, గట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రౌడీ షీటర్స్కు, రౌడీ ఇజానికి, దౌర్జన్యానికి సత్యవేడు పట్టణంలో ఏ ఒక్క అవకాశము ఇయ్యము. అటువంటివి ఏవి కూడా ఉపేక్షించేది లేదు. ఇది సర్కిల్ ఇన్స్పెక్టర్గా నేనే స్వయంగా రంగంలోకి దిగి వీరి ఆట కట్టించడం మొదలుపెట్టాను. ఇది ఒక నెలలో ప్రక్షాళన జరుగుతుందని మీకు నేను పత్రికాముఖంగా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు. అదేవిధంగా ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా ఈ ఆకతాయిల నుంచి కావచ్చు, ఇంకా రకరకాల గంజాయి బ్యాచెస్ నుంచి కావచ్చు, రకరకాలుగా ఎవరైనా దౌర్జన్యంకి గురైనా, లేదంటే వాళ్ళ దృష్టికి వచ్చినా నిర్భయంగా 100 కానీ, లేదంటే నా యొక్క గవర్నమెంట్ నెంబర్ 9440796766 నెంబర్ కానీ, లేదా మా ఎస్ఐ నెంబరు లాస్ట్లో జస్ట్ 7, 9440796767 అయింది. నాదేమో 9440796766. ఈ రెండు నెంబర్లకు లేదా 100 ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆట కట్టిస్తాం. మీరు మాకు సమాచారం ఇచ్చిన మీ యొక్క నెంబర్ కూడా, మీ యొక్క వివరాలు కూడా మేము గోప్యంగా ఖచ్చితంగా ఉంచుతామని మీకు తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.